Narasaraopet CPI కార్యాలయంలో గురువారం కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కార్యదర్శి కాసా రాంబాబు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై డిసెంబర్ 9, 10 తేదీల్లో నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపుపై కూడా ఆందోళన చేయాలని తీర్మానించారు. ఈ నెల 26న సిపిఐ 100వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కూడా ఘనంగా జరుపుకోవాలని నిర్ణయించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ narasaraopet నియోజకవర్గ కార్యవర్గ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో కామ్రేడ్స్ అందరూ కూడా narasaraopet నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసుకునేందుకు వ్యూహాన్ని మరి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలపైన సమరశీల పోరాటాలు నిర్వహించాలని చెప్పి ఈ నెల 9, 10 తేదీల్లో కేంద్ర ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని అమలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తూనే ఏదైతే భారత కమ్యూనిస్ట్ పార్టీ 100వ సంవత్సరంలో అడుగుడుతుందో ఆ సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన పెద్ద ఎత్తున మరి పార్టీ ర్యాలీ నిర్వహించాలని చెప్పి, అదేవిధంగా దానిలో కలిసేటటువంటి అందరిని కూడా రైతుల్ని, కార్మికుల్ని, యువకుల్ని, విద్యార్థులందరినీ కూడా కదం దొక్కించాలని చెప్పి సిపిఐగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వీటన్నిటిలో కూడా సిపిఐ కార్యకర్తలు ముందుండి పోరాటాలు కొనసాగిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకి 3 సెంట్లు, 2 సెంట్లు స్థలం ఇస్తానందో దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అందరికి కూడా పేద ప్రజలందరికీ కూడా అర్జీలు ఇచ్చి అన్ని వార్డుల్లో కూడా తిరిగి అర్జీలు కూడా కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి సహకరించాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.